వైద్యశాఖ స్పెషల్ డ్రైవ్ సందర్భంగా వేములవాడలోని చాణక్య ఆసుపత్రిలో తనిఖీలు నిర్వహించిన వైద్యాధికారులు. చాణక్య ఆసుపత్రి నిబంధనలకు విరుద్ధంగా ఉందని అధికారులు ఆగ్రహం. ఎలాంటి అనుమతులు లేకుండా ఆసుపత్రి నడిపిస్తున్నారని చాణక్య ఆసుపత్రిని సీల్ చేసిన అధికారులు.
నైన్లో ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, నాలుగైదు హాస్పిటల్స్ ఉన్నాయి. నర్సింగ్ హోమ్ ఆసుపత్రి నడపడానికి.
అన్ని చేస్తారు, అన్ని చేస్తారు.
సో what is అంటే ఇప్పుడు దాని వాటి యొక్క లేటెస్ట్ అప్డేట్ ఏంటి? ఇప్పుడు ఎప్పటి వరకు వచ్చింది?
డ్యూ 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 కోర్స్ ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎన్ని హాస్పిటల్స్ తనిఖీ చేశారు? ఇప్పుడు మీ పక్కన మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, డిఎంఎడ్హెచ్ఓ గారు ఉన్నారు, రెవెన్యూ సైడ్ మీరున్నారు.
ఇప్పుడు మీరు ఇచ్చిన వాళ్ళు
మిగతా ఏమన్నా ఇంకేమన్నా ఆన్గోయింగ్ ప్రాసెస్ నడుస్తా ఉందా?
డ్యూ కోర్స్ అన్ని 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 చేస్తారు.
అదొక క్లారిఫై చేస్తే అయిపోతుంది, మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
డ్యూ డ్యూ కోర్స్ మొత్తం చేస్తారు, మొత్తం చేస్తారు.
లేదు సార్, అన్నీ ఉన్నాయి, పెండింగ్ లో ఉన్నాయి ఫైల్స్ అన్నీ కూడా.
టోటల్గా అన్ని అన్ని చేస్తారు. అన్ని హాస్పిటల్స్ కూడా ఇదే పారామీటర్స్ మీద చెక్ చేస్తారు. చెక్ చేస్తారు అంటే ఒకటే రోజు అయిపోతుంది.
ఈ రోజు చేస్తారా సార్? ఇవాళ అంటే సడన్ గా ఒకటేసారి
అసలు పర్టికులర్ ఏమైనా
కాల్ కాల్ బ్యాక్ చేస్తారు.
థర్టీ థర్డ్ పేరా ఉంది చూడండి.
అంటే ఇప్పుడు మేమేమంటున్నామంటే ఇప్పుడు ఏదో ఏదో చేసేసిపోతే ఈ రూల్స్ ఏవి అప్లికేబుల్ కాకుండా లేకుంటే మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు ఇవన్నీ అయినప్పుడు వాటికి అబాస్ పాలవుతారు కదా అధికారులు కూడా, ఏదో చేసిరని నవ్వులాట అయిపోతుంది కదా.
దీంట్లో కంప్లైంట్ లేదు.
ఇప్పుడు ప్రతిదీ నిబంధన అన్ని ఆసుపత్రులకు సేమ్ ఉంటుంది ఆల్మోస్ట్. ఇప్పుడు రోడ్ అనేది వచ్చినా ఇంకేదైనా వచ్చినా, ఇప్పుడు వేములవాడలో నాకు తెలిసినంత వరకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి ప్రైవేట్ లాడ్జ్లు ఉన్నాయి. ఒకదానికి కూడా లాడ్జ్ పర్పస్ లో వాళ్ళు ఎవరు పర్మిషన్ తీసుకోరు.
Trade licence trade licence
Even they are not paying tax also, house tax, commercial tax కాదు, అన్నీ లేవు. సో ఏ విషయంకి తీసుకున్నా కూడా అట్లనే హాస్పిటల్స్ కూడా అట్లనే ఉన్నాయి. ఇది ఎవరికి తెలియకుండా జరుగుతుంది కాదు, అధికారులు సహకరించడం వలన ప్రజలు కోరుకున్నారో లేకుంటే నాయకులు కోరుకున్నారో తెలియదు మాకు. నడుస్తా ఉంది. మేము కూడా చాలా వార్తలు రాసినాం, ఇలా సౌకర్యాలు లేవు, పద్ధతులు లేవు, నిబంధనలు లేవు అంటే ఈ ఒక్కదాని గురించి కాదు, చాలా వాటి గురించి ఎవరు పాటించట్లేదు. వాళ్ళు తిట్టుకున్నారు, అయిపోయింది, ఎక్కడో అక్కడ వేయరు. ఇవాళ నోటీసులు దాకా వచ్చింది కదా, దీనికి ఏమన్నా పర్టికులర్ రీజన్ నోటీసులు కాదు, డైరెక్ట్ సీజ్ అంటున్నారు కదా
సార్ మీరు బిల్డింగ్ సీజ్ చేస్తురా, హాస్పిటల్ సీజ్ చేస్తురా సార్?
seize
Only hospital
hospital మరి బిల్డింగ్ వాళ్ళకి ఇంటికి.
ఎట్లా? ఎందుకంటే ఇప్పుడు దానికి ఏమైనా మీరు ప్రొసీజర్ ఫాలో కాకపోతే వాటికి అబాస్ ఫాలో అయిపోతారు కదా.
ఇచ్చినటువంటి పర్మిషన్ క్యాన్సిల్ చేస్తూ సీజింగ్ ఆర్డర్స్ హాస్పిటల్
కానీ సార్ కనీసం ఇన్ఫార్మ్ చేయాలి కదా, ఎవరికైనా కూడా ఇన్ఫార్మ్ చేయాలి. కనీసం నోటీస్ లేదు, ఏం లేదు, డైరెక్ట్
రిటర్న్ ఆర్డర్ ఇవ్వండి. ఇప్పుడు రిటర్న్ ఆర్డర్
ఆర్డర్ ఎట్లా వస్తుంది, ఏం సార్, ఏం పెడతారు?
ఆర్డర్ ఆర్డర్ ఎట్లా వస్తుంది సార్?
ఇప్పుడు ఎవరు ఇంటికి పోతారు జనరల్ గా.
రిటర్న్ ఆర్డర్ ఇస్తున్నప్పుడు ఇప్పుడు మేడం గారు ఇప్పటివరకు చెప్పారు టూ ఆప్షన్స్ ఉన్నాయని. ఒకటి సీజింగ్ అని, ఇంకోటి ఇందాక తను చెప్పారు తన హాస్పిటల్లో మేము ఏమో అంటే మీరు వెళ్ళిపోండి, మేము తాళం వేస్తాం అంటే కదా. We are giving paper కదా, వ్యాలిడ్ పేపర్ కదా.
వ్యాలిడ్ నోటీస్ ఇస్తే
ఫస్ట్ లాగానే మాట్లాడించిన మేడం.
వాళ్ళు మీరు ఏమైనా సంబంధం లేదంటే బయటికి చేసినట్టు.
స్పెషల్ డ్రైవ్ నడుస్తుందా? ఇంకేమైనా ఆసుపత్రులు కూడా ఇట్లనే తనిఖీలు చేసి వాటి మీద చర్యలు తీసుకుంటున్నారా? పర్టికులర్ గా ఇది ఒకటేనా అనేది ఒక అనుమానం.
లేదు సార్, మా కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం అయితే ప్రతిదీ కమిషనర్, ఏమంటారు, మున్సిపల్ కమిషనర్ బిల్డింగ్ పర్మిషన్స్ అవన్నీ కొత్తగా యాడ్ అయినాయి పాయింట్స్.
Okay.
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే లేవు, ఇవన్నీ ఇష్యూస్ లేవు. ఏదైతే మార్కెట్ ప్రోటోకాల్ ప్రకారం డాక్యుమెంట్స్ సబ్మిటెడ్ ఉన్నాయో అవన్నీ మేము ఇష్యూ చేయడం జరిగింది.
Okay, so apart from this ఈ ఈ నర్సింగ్ అన్ని కరెక్టే ఉన్నాయా?
ఉన్నాయి, చూస్తామండి ఆర్డర్లో.
మిగతా అన్ని కూడా ఇన్స్పెక్షన్ అయిపోయింది.
అదే సార్, చెక్ చేస్తున్నాము. ఫర్దర్గా ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ఇదే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఒక
అవన్నీ చేస్తారు.
సో మిగతా అన్ని అయినాక అన్నిటి కలిపి ఒకసారి రిపోర్ట్ సబ్మిట్ చేసి ఒకటేసారి అన్నింటి యాక్షన్ తీసుకోవచ్చు కదా, నోటీసులైనా ఏదైనా.
నోటీస్ ఇస్తే బాగుండదు కదా సార్, ఉండలేదు నోటీస్.
చెకింగ్ ఉంటుంది, వాటి ఆ ప్రొసీజర్ అంతా నడుస్తూనే ఉంటుంది. దాంట్లో ఎందుకు అదవుతున్నారు కానీ అది చేసి.
ఇప్పుడు వాళ్ళు అడిగిన పాయింట్ అలా ఏ ఒక్కరినా మున్సిపల్ శాఖ నుంచి అడగలేదు sir. Who is the owner? Owner ఎవరు అడగాలి? ఆల్ ఆఫ్ సడన్ వచ్చి ఇగో మీ నా నర్సింగ్ హోమ్ సీజ్ చేస్తున్నామని ఇచ్చారు అన్న.
అధికారులు అబ్జర్వ్ చేసి బాగుంటుండేదని మా అభిప్రాయం.